ಮಲಗ ಇದು ಭೈಪಾರೇ ಅಲ್ಲ ಅದೇ ವಸ್ತದೆ ಮಲಗ ಇಚ್ಮ అది జల్ పెంచాలి అలా ఇచ్చివే అలాగా అది ఎల్కి ఇంకా ఉన్నాయి దంచు ససి ఇటు తీసుకురా అని అది అవని అదే అవని మీరు अरे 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 తిరగండి ఇ తిరగ అంటే ఏజిస్తారు మిగ అక్కడ 100000 బడ్జెట్ ఆ 100000 బడ్జెట్ ఆ విచాలెన హే ఇంచేది నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళవే అక్కడ ఆటో బైడర్ అక్కడికి పక్కే పెడ అమ్మా